నాయుడుపేట MB News. నాయుడుపేటలో జనసేన లీగల్ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం. ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన లీగల్ సెల్ అధ్యక్షులు చదలవాడ రాజేష్ తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద నాయుడుపేట జనసేన లీగల్ సెల్ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన లీగల్ సెల్ అధ్యక్షులు మరియు రాయలసీమ ఇన్ఛార్జ్ చదలవాడ రాజేష్ విచ్చేసి క్రియాశీలక సభ్యత్వ నమోదును నాయుడుపేటలోని పలువురు న్యాయవాదులు దగ్గర సభ్యత్వ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పార్టీ కండువాలు కప్పి న్యాయవాదిని ఆహ్వానించడం జరిగింది. అనంతరం చదలవాడ రాజేష్ మాట్లాడుతూ, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ మంది న్యాయవాదులు జనసేన లీగల్ సెల్ క్రియాశీలక సభ్యత్వం ఎక్కువ మంది న్యాయవాదులు సభ్యత్వాన్ని స్వీకరించారని ఆయన అన్నారు. న్యాయవాదులకు ప్రత్యేకంగా బీమా సౌకర్యాలు ఇతర అభివృద్ధి చేసే విధంగా మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట జనసేన లీగల్ సెల్ అధ్యక్షులు వెందోటి పార్థసారథిరెడ్డి, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ కుమార్, పసల చెంగయ్య, ఆశా కిరణ్ కుమార్, పొట్లపూడి శ్రీనివాసులు, అత్యధిక సంఖ్యలో న్యాయవాదులు మరియు జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చదలవాడ రాజేష్. నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడిని, ప్లస్ రాయలసీమ ఇన్ఛార్జిలో ఉన్నా. ముఖ్యంగా ఈరోజు ఉద్దేశం నాయుడుపేటకి రావడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమనగా నాయుడుపేట, సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేట ఈరోజు క్రియాశీల సభ్యత్వం వరకు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు న్యాయవాదుల క్రియాశీలక సభ్యత్వం కోసం మన నాయుడుపేటని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు, అదే పార్టీ జన సైనికులు రావడం ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మా పార్టీ ఇన్ఛార్జ్ అయిన మా ప్రవీణ్ కుమార్ గారు రావడం జరిగింది. అదేవిధంగా సీనియర్ న్యాయవాది, ప్రముఖ న్యాయవాది అయిన శ్రీ పార్థసారథి రెడ్డి గారు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా మన నాయుడుపేట ఇన్ఛార్జిగా కిరణ్ గారు కూడా రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఈరోజు 18వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు క్రియాశీలక సభ్యత్వాల గురించి బాగా ఎక్కువగా జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా ఈరోజు 28వ తారీఖు చివరి రోజు కావటం వల్ల ఈరోజు ఈ సభ్యత్వ కార్యక్రమ నమోదు కార్యక్రమాన్ని మన నాయుడుపేట పెట్టడం జరిగింది. ఈ నమోదు కార్యక్రమంలో చాలామంది న్యాయవాదులు వచ్చి స్వచ్ఛందంగా వారి వారి పేర్లు ఇచ్చి సభ్యత్వంలో చేరటం ఎంతో. ఈ విధంగా లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ కంపేర్ చేసుకుంటే 50% క్రియాశీలక సభ్యత్వాలు పెరగడం జరిగింది. ముఖ్యంగా మా న్యాయవాదులు ఎక్కువ మంది చేరటం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా మేము రాబోయే రోజుల్లో మండల స్థాయి కూడా న్యాయవాదుల్ని ప్రతి మండలానికి అపాయింట్ చేసి జనవాణి కార్యక్రమంలో మా అధ్యక్షులు వారిలు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ప్రతి మండలానికి ఒక న్యాయవాదిని అపాయింట్ చేసి వారికి లీగల్గా కూడా మేము సపోర్టుగా ఉంటామని ఈ సభా వేదిక ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇంకా కట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే న్యాయవాదులు దయచేసి మన న్యాయవాది అయిన కిరణ్ గారికి, పాపిశెట్టి రెడ్డి గారి దగ్గరికి వచ్చి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కట్టవలసిందిగా కోరుచున్నాం. ఇంకా మేము హైకమాండ్లో కూడా ఏమైనా టైం ఇచ్చి ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఏమైనా ఉంటే అది కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియపరుస్తానని, ప్లస్ ఈ సభని ఇంతగా విజయవంతం చేసిన మా జన సైనికులకి, నాయకులకి, మా న్యాయవాదులకి, న్యాయవాది మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.